అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం పంచారామాల్లో రెండవ క్షేత్రమైనటువంటి భీమవరంలోని సోమేశ్వర స్వామివారి క్షేత్రాన్ని అయితే సందర్శించబోతున్నాము. ఈ యొక్క క్షేత్రం పంచారామాల్లో రెండవదిగా కొలవబడుతున్నది. ఈ యొక్క ఆలయానికి చేరుకోవాలంటే మనం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి అయితే చేరుకోవాలి. భీమవరం పట్టణానికి రైలు మరియు బస్సు సౌకర్యం విశేషంగా ఉన్నాయి. భీమవరంలో మనకి గునిపూడి అని ఎవరిని అడిగినా సరే ఆటో వాళ్ళైతే తీసుకెళ్ళిపోతారు మనల్ని. ఆంధ్రప్రదేశ్ అంటేనే మనకి పచ్చని ప్రకృతి పంటలకు అయితే నిలయం అన్నమాట. నేనైతే విజయవాడ నుంచి ట్రైన్లో భీమవరానికి అయితే చేరుకున్నాను. ఆ యొక్క భీమవరం మరియు విజయవాడకి సంబంధించిన మధ్యలో జర్నీని ఒక్కసారి అయితే చూసేయండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం మనం చూడవచ్చు. నేనైతే విజయవాడ నుంచి ట్రైన్లో వచ్చాను. మీరైతే ట్రైన్లో కానీ లేదా బస్సులో కానీ వచ్చినట్లయితే ఎక్కడి నుంచైనా సరే భీమవరం పట్టణంలో ఆటో వాళ్ళని గునిపూడి సోమేశ్వర క్షేత్రం అంటే ఎవరైనా తీసుకెళ్తారు. నేనైతే ఆటోలో రైల్వే స్టేషన్ నుంచి 100 రూపాయలు ఇచ్చి అయితే వచ్చానన్నమాట. ఇప్పుడే మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కసారి చూడండి మీరు కూడా. ఈ యొక్క గునిపూడి సోమేశ్వర క్షేత్రం కూడా పంచారామాల్లో రెండో క్షేత్రంగా కొలువబడుతుంది. చూస్తున్నారు కదా, 10 అంతస్తుల ఎత్తులో ఉన్నటువంటి ఎత్తైన రాజగోపురం స్వామివారి యొక్క ఆలయానికే చాలా విశేషంగా కనిపిస్తూ ఉంటుంది. కార్తీక మాసం ఏర్పాట్లు అయితే బాగా జరిగాయి. లోపలికైతే మనం ఎంటర్ అవ్వగానే మనకి ఆలయం తెరిచి ఉండేటువంటి సమయాలు అయితే ఇక్కడ మనకి బోర్డు కనిపిస్తుంది చూడండి. ఆలయం మార్నింగ్ 5 నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు అయితే తెరిచి ఉంటుంది. లోపలికి రాగానే స్వామివారి ధ్వజస్తంభం మనకి ఎంట్రన్స్లో అయితే కనిపిస్తుంది, నందీశ్వరుడు. అలాగే స్వామివారి ఆలయంలో కొంచెం ఫోన్ not ఎలా ఉందన్నమాట. కాబట్టి మనం లోపల కొన్ని కొన్ని ప్రదేశాలను అయితే చూపించలేకపోయాం. కానీ స్వామివారి యొక్క శివలింగాన్ని అయితే మీకు నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంతో మహిమాన్వితమైనటువంటి తెల్లని పాలరాయి లెక్క ఉండేటువంటి స్వామివారి యొక్క శివలింగ దర్శనం అయితే చేసుకోండి. శ్రీ భీమవరం భీమేశ్వర స్వామివారి క్షేత్రం. ఈ యొక్క ఆలయం చరిత్ర మనం చూసినట్లయితే చాళుక్య భీముడు ఈ దేవాలయానికి ప్రాకారాలను, గోపురాలను నిర్మించడానికి చారిత్రక ఆధారాలు మనకి ఎన్నో కనిపిస్తున్నాయి. అందువలన ఇది భీమారామంగా పిలుస్తున్నారు.
ఇక్కడి శివలింగం చంద్రప్రతిష్ఠితంగా కనుక సోమేశ్వర ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క దేవాలయంలో శ్వేతవర్ణంలో కనిపించే శివలింగం క్రమంగా అమావాస్య వచ్చేసరికి బూడిద రంగు లేదా గోధుమ రంగులోను, లేదా పౌర్ణమి తిరిగి వచ్చేసరికి యథాతథంగా శ్వేతవర్ణంలో కనిపిస్తుంది. ఈ యొక్క ఆలయంలో రెండు అంతస్తులుగా ఉంటుంది. ఆదిదేవుడు సోమేశ్వరుడు కింద అంతస్తులో ఉంటే, అదే గర్భాలయం పైన భాగంలో రెండో అంతస్తులో అన్నపూర్ణాదేవి అమ్మవారు ఆలయం ముందు ఉంటుందన్నమాట. అలాగే ఆలయం ముందు చాలా పెద్ద కోనేరు అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క క్షేత్రంలోని చంద్ర పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తులందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఈ యొక్క కోనేరు గట్టున రాతి స్తంభం పైన ఒక నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఈ యొక్క నందీశ్వరుని నుండి చూస్తే శివాలయంలో లింగాకారం కనిపిస్తూ ఉంటుంది. అదే దేవాలయం ముందున్నటువంటి రాతి గట్టు నుండి చూస్తే శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఏర్పడిన విధానం మనం చూసినట్లయితే, శివుడి ఆత్మలింగాన్ని పొందినటువంటి రాక్షసుణ్ణి చంపిన కుమారస్వామి వారు రాక్షసు మెడలో లింగము ఐదు ముక్కలుగా ఏర్పడుతుంది. వాటిని ఆరామములు అంటారు. ఆ యొక్క ఆరామంలోనే రెండవ లింగమైనటువంటి శ్రీ సోమేశ్వర లింగం. ఈ యొక్క రెండవ ముక్కని సాక్షాత్తు చంద్రుడే ప్రతిష్ఠించాడని ఇక్కడ పురాణ ప్రాశస్తి. చూశారు కదా భీమవరంలో ఉన్నటువంటి విశేషమైన శ్రీ సోమేశ్వర స్వామివారి యొక్క ఆలయం. ఈ యొక్క పంచారామాల్లో రెండవైనటువంటి ఈ యొక్క ఆలయాన్ని చూసి మీరు కూడా స్వామివారి దర్శనం చేసుకున్నారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ వీడియోలో పాలకొల్లులో ఉన్నటువంటి క్షీరారామలింగేశ్వర దేవాలయాన్ని దర్శిద్దాం.